దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామంలో నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం. మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. ప్రియమైన దేవుని సంగమా, ఆనాడు కొరింథీ సంఘంలో భేదాభిప్రాయాలు, యూదుడని, గ్రీకు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, ఇలా నానా రకాలుగా వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు పౌలు గారు అంటాడు, ఇక్కడ మనకు భేదాభిప్రాయాలు ఏమీ లేవు. యూదుడని కానీ, గ్రీకు దేశస్థుడని కానీ, దాసుడని, స్వతంత్రుడని ఏం లేదు. కానీ మనమందరము ఒక్క ఆత్మయందే పానం చేశాం. కాబట్టి మీలో భేదాభిప్రాయాలు ఉండకూడదు అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున కూడా చూడండి, క్రీస్తు రక్తం చేత కడగబడి దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా నింపబడ్డ వారిలో ఎన్నో రకాల భేదాభిప్రాయాలు, ఎన్నో డినామినేషన్స్. నాది ఆ సంఘమని, ఈ సంఘమని, మాది పలానా సంఘమని. ఏ సంఘమైనా మనం కట్టబడేది సార్వత్రిక సంఘం. ఆనాడు రూపాంతరపు కొండపైకి పేతురు యోహానులను తీసుకొని ప్రభు వెళ్ళినప్పుడు అక్కడ మోషే ఏలియాలు కనపడతారు. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా, మోషేకి ఒక గుడారము, ఏలియాకి ఒక గుడారము, నీకొక గుడారము కట్టుకుని ఉందామన్నాడు. అప్పుడు పరలోకంలో నుండి ఒక చక్కటి మాట వినపడుతుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట మాత్రమే మీరు వినండి అని. డెనోమినేషన్స్ ఏవైనా మనం వినేది క్రీస్తు మాట, మనం చేయవలసింది తండ్రి చిత్తం. ఆ భేదాభిప్రాయాలతో ఉన్నవారిని పౌలు గారు సరిచేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున సార్వత్రిక సంఘంగా కట్టబడకుండా అనేక రకాల డెనోమినేషన్స్ కలవరపెడుతున్న దినాల్లో ఉన్నాం. అందుకే ప్రభు చెప్పారు, అంత్య దినములలో దుర్బోధకులు వస్తారు, నేనే క్రీస్తుని ప్రకటించుకుంటారు, కాబట్టి మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి అనంది. కనుక సంగమా, దేవుని మాట, ఆజ్ఞ అది మనకు దీపమై ఉంది. కనుక బైబిల్ ఏం బోధిస్తుందో, దేవుని యొక్క ఆజ్ఞలేమై ఉన్నాయో వాటి మీదనే మనసు పెట్టి మనం ఆయన రాకడకు సిద్ధపడదాం. ప్రభుటి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్.